హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో dasara నవరాత్రుల్లో అమ్మవారికి రెండవ రోజు ప్రసాదంగా పెట్టే pulihora recipeని చూపించబోతున్నాను. pulihoraని మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా సులువుగా చేసుకునే పద్ధతిని అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. దీనికోసం మనం ముందుగా అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి కదా. నేను ఇక్కడ మూడు గ్లాసులతోటి pulihoraని అయితే చేస్తున్నాను. దానికోసం కుక్కర్లోకి బియ్యాన్ని తీసుకుని ఒకటి రెండు సార్లు బాగా కడుక్కుని మూడు గ్లాసుల బియ్యానికి ఐదున్నర గ్లాసుల వరకు నీళ్ళనైతే పోసుకున్నాను. మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి నీళ్ళని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో డైరెక్ట్గా పెట్టేస్తున్నాను కాబట్టి ఐదున్నర గ్లాసుల వరకు పోసుకున్నాను. అదే గిన్నెలో కనుక పెట్టుకుంటే ఆరు గ్లాసుల వరకు పోసుకుని నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ నూనెని వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం చింతపండు గుజ్జునైతే తీసుకుందాము. నేను ఇక్కడ దగ్గర దగ్గర యాభై గ్రాముల పైనే చింతపండునైతే తీసుకున్నాను. దీన్ని బాగా కడుక్కుని దీంట్లోకి వేడి నీళ్ళు పోసుకుని ఒక పావు గంట సేపు నానబెట్టుకున్నామంటే గుజ్జుని చాలా ఈజీగా తీసుకోవచ్చు. చింతపండు బాగా నానాక చేత్తోటి ఇలా బాగా పిసుక్కుని దీంట్లో ఉండే గుజ్జును మొత్తం వడకట్టుకుని తీసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల దీంట్లో మనకి అక్కడక్కడ చెత్త లాంటిది ఉంటూ ఉంటుంది. అలాగే ఇసుక కూడా రాకుండా ఈజీగా తీసేసుకోవచ్చు. చింతపండు గుజ్జు మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళని కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఇంగువ, పసుపు, హాఫ్ ఇంచు అల్లాన్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాక ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ నూనె, కొద్దిగా బెల్లాన్ని వేసుకుని దీన్ని కొంచెం దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చింతపండు pulihoraలో ఇలా బెల్లం వేయడం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్డ్గా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఈ కన్సిస్టెన్సీలోకి మరిగితే సరిపోతుంది. చల్లారాక కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా మనం పోపునైతే వేసుకుందాము. పాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకుని దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవన్నీ వేగేటప్పుడే పది పచ్చిమిర్చి, పది ఎండుమిర్చి, కరివేపాకుని కూడా వేసుకుని వీటన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఇంగువను వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. కుక్కర్ పూర్తిగా చల్లారి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి మనం pulihora కలుపుకోవడానికి వీలుగా ఒక ప్లేట్లోకి తీసుకుని ఇది వేడిగా ఉండగానే వేయించుకున్న పోపుని దీంట్లో వేసుకుని ఒక్కసారి అంతా కలుపుకున్నాము అంటే pulihoraకి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసుకుని కలిపేసుకోవడమే. ఒకవేళ వేడిగా ఉంటే ముందు గరిటెతోటి అంతా కలుపుకుని తర్వాత చేతితోటి బాగా కలిసేలా కలుపుకోవచ్చు.
అన్నానికి మొత్తం చింతపండు గుజ్జు కలిసేలాగా బాగా కలుపుకున్నాము అంటే chintapandu pulihora రెడీ అయిపోయినట్టే. పులిహోరని ఇలా వేడివేడిగా తినాలి అంటే చాలామందికి ఇష్టం కదా. ఇది కొంచెం సేపు అయిన తర్వాత అయితే చింతపండు పులుపు అంతా కూడా మెతుకుకి పట్టుకుని అల్లం, పచ్చిమిర్చి, ఇంగువ ఇవన్నీ ఫ్లేవర్స్ కూడా మనకి తింటుంటే తెలుస్తాయి. మనం చింతపండులో పచ్చిమిర్చి, అల్లాన్ని కూడా ఉడికించుకున్నాం కాబట్టి అవి పాడేయాల్సిన అవసరం లేదు, వాటిని కూడా తింటుంటే బాగుంటుంది. నవరాత్రుల్లో అమ్మవారి రెండో రోజు ప్రసాదం పులిహోరని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఇలా కనుక చేసుకుంటే మొదటిసారి చేసేవాళ్ళు కూడా పులిహోరని చాలా సులువుగా చేయడంతో పాటు చాలా రుచిగా కూడా చేసుకుంటారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.